Welcome to Namitha news. ఎట్టకేలకు మదనపల్లె తహసీల్దార్ ఖాజాబీ బదిలీ, ఆమె స్థానంలో నిమ్మనపల్లె తహసీల్దార్ ధనంజయులకు డిప్యూటేషన్. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా మదనపల్లి తహసీల్దార్గా ఏరికోరి ఖాజాబీని బదిలీ చేయించుకున్నారని సమాచారం. కొన్ని ఓ 4 నెలలు సాఫీగానే ఉద్యోగం చేసుకుంటున్న నేపథ్యంలో ఒకరిపై మరొకరు ఫిర్యాదుల నేపథ్యంలో వివాదాస్పదమైన ఘటన. ఈ నేపథ్యంలో 2 రోజుల క్రితం రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ రెండు ఫిర్యాదులపై ఖచ్చితంగా విచారణ జరుగుతుందని వ్యాఖ్యానించగా, నేడు మదనపల్లె తహసీల్దార్ ఖాజాబీని డెప్యూటేషన్పై నిమ్మనపల్లెకు, అక్కడ విధులు నిర్వహిస్తున్న ధనంజయులను మదనపల్లెకు డెప్యూటేషన్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి. తహసీల్దార్ బదిలీ విషయం మండలంలో చర్చనీయాంశంగా మారింది.
మేము ఏం చేస్తామండి బాబు, పేపర్లలో ఏదంటే అది రాస్తూ ఉంటారు. దానికి ప్రతిదానికి మేము ఖండించాలంటే, దానికి స్పందించాలంటే చేయలేము రోజు. పేపర్లో రాసినవన్నీ అబద్ధాలండి. వాళ్ళు ఇష్టానుసారంగా రాసుకుంటారు. ఎప్పుడూ జరిగిన వాటిని ఎవరో చదువుతా అన్నారు, ఖండించలేదు దాన్ని. దాంట్లో నిజం లేదు కాబట్టి నేనేం ఖండించలేదు.
అవును మేడం. మేడం.
ఎమ్మెల్యే గారికి ఒక రూపాయి లేదు, ఆయన ఎప్పుడు డబ్బులు అడిగింది లేదు. అర్థమైందా? ఈ పేపర్ వాళ్ళంతా ఊరికి అనవసరంగా చేసి మా అడ్మినిస్ట్రేషన్ ఇబ్బంది పెడతా ఉన్నారు. మమ్మల్ని చేసుకొనింది.
మేడం.
ప్రజానాయకుడిగా ఆయన ఎమ్మెల్యే గారు పిలిస్తే మేము పోవాల్సి ఉంటుంది. అక్కడ ఎవరన్నా పబ్లిక్ వాళ్ళ సమస్యలు ఏమన్నా చెప్పినప్పుడు సార్ మాకు ఫార్వర్డ్ చేస్తారు. వాటిని మేము తీర్చగలిగేది ఇట్లా చేయగలం సార్ అని చెప్తాము. లేనివైతే చేయలేము సార్ అని చెప్తాము. అంతవరకే కానీ ఇంకా ఏ విధంగా కూడా మేము ఏ ఇన్వాల్వ్మెంటు లేదు. మేము ఆ సార్కి డబ్బులు ఇచ్చినారనేది లేదు. ఇట్లాంటి అసత్యమైనవి కానీ నెక్స్ట్ కానీ ఏమన్నా వస్తే ఆ పేపర్ల మీద డిఫమేషన్ సూట్ కూడా వేస్తాను, చెప్తా ఉన్నాను. నేను పత్రికాముఖంగా తెలియజేస్తాను. ఏం వాస్తవాలు లేవు. ఆ పేపర్లలో జ్యోతి పేపర్లో వచ్చిన రోజే నేను ఏదో లక్షల కోట్లు తీసుకున్నానని వచ్చినది. నేనేం తీసుకుని లేదు, ఏమి లేదు. తర్వాత మళ్ళీ 2 డేస్ తర్వాత ఎమ్మెల్యే గారికి 30 లక్షలు ఇచ్చినారనేది.